Kalwakurthy నియోజకవర్గం వెలిజాల గ్రామంలో ఘనంగా శ్రీ లక్ష్మీనరసింహస్వామి కళ్యాణ మహోత్సవం నిర్వహించుకోవడం జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవంలో నాగర్కర్నూల్ పార్లమెంటు సభ్యులు డాక్టర్ Mallu Ravi, Kalwakurthy శాసనసభ్యులు Kasireddy Narayan Reddy పాల్గొని అనంతరం స్వామివారిని దర్శించుకోవడం జరిగింది.
ఆ చైర్మన్ ఇందాక ఒక ఆయన కనపడ్డాడు, వెంకటరెడ్డి గారికి, వీరందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఇక్కడ ఇది వెల్జాల, ఇక్కడ వెలిస్తున్నాడు లక్ష్మీ నరసింహస్వామి. లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం వెల్జాల, లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం యాదాద్రి, అక్కడ కూడా పోయి వచ్చాను నేను. అక్కడ వేదాద్రి, ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి. అందువల్ల దీన్ని ఇక్కడ నుంచి అక్కడ యాదాద్రి, ఇది వెల్జాల, లక్ష్మీ నరసింహస్వామి వెల్జాల అనే కార్యక్రమాన్ని మొత్తం రాష్ట్రం అంతా తెలిసే విధంగా చేయాలని, ఇక్కడ నుంచి ప్రతి కార్యక్రమంలో లక్ష్మీ నరసింహస్వామి వెల్జాల అనే కార్యక్రమాన్ని తీసుకోవాలని, ప్రజల ఆమోదంతో ఈ కార్యక్రమాన్ని చేయాలని మీకు విజ్ఞప్తి చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. భవిష్యత్తులో మన ఎండోమెంట్స్ మినిస్టర్ దగ్గర నుంచి కూడా ఈ దేవాలయానికి ఇంకా అభివృద్ధి కార్యక్రమాలకు కావలసిన నిధుల కోసం మీ పార్లమెంట్ సభ్యుడిగా నేను తప్పనిసరిగా ప్రయత్నం చేస్తానని మీ అందరికీ మాటిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
లక్ష్మీ నృసింహ భగవానకి గట్టి ఒకసారి చప్పట్లు కొట్టాలి. ప్రయత్నం సఫలీకృతం కావాలంటే మీ చప్పట్లే ముఖ్యం. గట్టిగా చప్పట్లు. ఇప్పుడు మన ప్రియతమ శాసనసభ్యులు.
కలిసికట్టుగా దైవ కార్యాన్ని విజయవంతంగా చేయడానికి పనిచేస్తామని మాటిస్తూ ఈ కార్యక్రమానికి మా ఇంటి వరకు వచ్చి నన్ను ఇక్కడికి రావాలని ఆహ్వానించినటువంటి మరి పూజారులకి, ఈ కమిటీ చైర్మన్ కి, వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ రకమైనటువంటి అభివృద్ధి చేయాలన్నా ఇప్పుడే నేను మన శ్రీనివాసమూర్తి గారికి, చైర్మన్, ఈ టెంపుల్ చైర్మన్ పేరు